ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా విన్నపం. అయ్యా, మేము 34 సంవత్సరాలుగా నానా తిప్పలు పడుతున్నాం. మా భూమి వేరే వాళ్ళు కబ్జా చేశారని మేము చాలా కష్టాలు పడ్డాం. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, మీ దగ్గరికి వచ్చాం, మీరు మాకు న్యాయం చేశారు. దానికి గాను మీ దగ్గర నుంచి మాకు నోటీస్ వచ్చింది, మా భూమి మాకు అప్పచెప్పమని. పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేశారు, చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేశారు. కానీ రణస్థలం మండలంలో ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, సర్పంచ్ గారు, ఈ ముగ్గురు మాత్రం మాకు న్యాయం చేయట్లేదు. కలెక్టర్ గారు న్యాయం చేస్తున్నారు, శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు న్యాయం చేస్తున్నారు, స్పందిస్తున్నారు.
స్పందిస్తున్నారు.
ఈ ముగ్గురు మాత్రం ఎవరైతే ఎంఆర్ఓ, విఆర్ఓ గారు, సర్పంచ్ గారు ఉన్నారో వాళ్ళు మాత్రం మీరు ఏదైతే ఆదేశాలు ఇస్తున్నారో ఆ ఆదేశాలకి వాళ్ళు గౌరవిస్తలేరు. ఈ నెల 16వ తారీఖున రణస్థలంలో సభ జరిగింది, గ్రామ సభ. అందులోనే పట్టా లేని వాళ్ళకి పట్టా, భూమి లేని వాళ్ళకి భూమి ఇప్పిస్తాము, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వమన్నారని చెప్తున్నారు. కానీ మాకు మాత్రం ఇక్కడ ఏమీ లేదు అని వెళ్ళిపోమని ఈ ముగ్గురు చెప్తున్నారు. ఎవరైతే మా భూమిని కబ్జా చేశారో వాళ్ళకు మాత్రమే న్యాయం చేస్తున్నారు, కానీ మాకు న్యాయం చేయట్లేదు. మేము 34 సంవత్సరాలు బట్టి ఇలా ఇబ్బంది పడుతున్నాము, ఇప్పుడు కూడా ఇబ్బంది పడుతున్నాము. పవన్ కళ్యాణ్ గారు స్పందించినా కూడా మాకు ఎటువంటి న్యాయము జరగలేదు. మా వీడియో చూసి మమ్మల్ని మళ్ళీ స్పందించి మా భూమి మాకు అప్పచెప్తారు, మా పట్టా మాకు అప్పచెప్తారని కోరుకుంటున్నాను. అలాగే నెటిజన్లకు కూడా కోరుకుంటున్నాను. ఈ వీడియో నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
4 రోజుల నుంచి అక్కడే ఉంటున్నాను.
4 రోజుల నుంచి అక్కడ టెంట్ వేసుకుని ఉన్నామయ్యా. మా భూమి మాకు రాదంటున్నారని భయంతోన నైటు పగులు అక్కడే ఉంటున్నాము. మాకు ఇంక వేరే మార్గం లేదు, ఇది ఒక్కటే ఉంది, ఈ భూమి ఒకటేని. మాకు అసలు సొంత ఇల్లు కూడా లేదు. మా భూమి మాకు ఇప్పించండి. మీ ఆదేశాలు వీళ్ళు మీ ఆదేశాలు చెప్పట్లేదు, న్యాయం జరగట్లేదు. ఓన్లీ మాకు రణస్థలం వాళ్ళ నుంచే, రణస్థలం ప్రెసిడెంట్ నుంచి.